నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, sircilla అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, sircilla అభివృద్ధి దాత కేటీఆర్ గారి నాయకత్వం. జై కేటీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.
నుంచి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, ఇక్కడ ఇన్ఛార్జ్గా చెప్పుకున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు మొన్న sircilla లో కేటీఆర్ గారు పర్యటన తర్వాత అతను అన్ని స్థాయిలు దిగజారి మత్స్యత్వం నశించినట్టుగా ఫ్రస్ట్రేషన్ గురై అతనికి ఏ పదవి రాదు, కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదు, అందరికి తెలిసిన విషయం. బాగా కింద స్థాయిపోయి కేటీఆర్ తిడుతానన్న కాంగ్రెస్ నాయకులు గుర్తిస్తారు కావచ్చు అని ఉద్దేశంతో అతను ఇష్టమైన రీతిలో కేటీఆర్ గారిని మాట్లాడడం జరిగింది. అతను ఏం మాట్లాడతారు? కేటీఆర్ గారు ఏం పట్టించుకోలేదు, కాలువల నిర్మాణం చేయలేదు, ప్రాజెక్టు కట్టలేదని మాట్లాడడం జరిగింది. sircilla జిల్లాలో మల్కపేట ఎవరు కట్టింది? కేటీఆర్ కాదా? మీ తాత కట్టిండా? అదేవిధంగా సిద్దిపేటలో రంగనాయక సాగర్ 2008లో స్టార్ట్ అయిన రంగనాయక సాగర్ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అది ఎత్తిపోతల పథకం కింద పేరు పెట్టి దాన్ని పట్టించుకున్న పాపాన లేదు. భూసేకరణ లేదు, ఏం లేదు, మనం లేదు, మశానం లేదు. అది మా ప్రభుత్వం వచ్చిన కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అది పెద్ద ప్రాజెక్టు, దాన్ని సైజు పెంచి విడిచి పెంచి కట్టించారు. అది కేటీఆర్ కట్టించినట్టు కాదా? ఇదే జిల్లాలో అన్నపూర్ణ ప్రాజెక్టు ఉన్నది, మిడ్మానేర్ ఉన్నది, మరి ఎవరు కట్టించారు? బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? కేసీఆర్ కేటీఆర్ కాదా? మతి భ్రమించింది అసలు నువ్వు sircilలోనివేనా లేకుంటే ఆంధ్రోనివా? అసలు ఎక్కడున్నావు నువ్వు? ఎవరివి అసలు నువ్వు? తెలుసుకొని మాట్లాడు, పద్ధతి నేర్చుకోని. అసలు నువ్వేమనుకుంటున్నావు? కొంచెం సిగ్గుశరం ఉందా నీకేమన్నా? మా నాయకులు అంటున్నావు, నీకుందా సిగ్గుశరం? తారాపురాన్ని మాట్లాడతావా? తారాపురం మాట్లాడతావా? బిడ్డ మహేందర్ రెడ్డి చెప్తున్నా, మళ్ళీ ఒకసారి తారాపురం మాట్లాడితే బట్టలు ఇడిచేసి sircilla అంబేద్కర్ దగ్గర నేను బట్టలు ఇచ్చి పొట్టు పొట్టు చంపుతామని చెప్తున్నా. మీ మాట అనపోదు, ఎందుకంటే మాకు మా నాయకుడు వేల మెజార్టీతో గెలిచిన నాయకుడు, ఐదుసార్లు ఎమ్మెల్యే, sircilలను సుభిక్షంగా చేసిన నాయకుడు, అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు పట్టుకొని ఇష్టం వచ్చిన మాట్లాడతావు. నువ్వు అమాసపురానికి వచ్చేది నువ్వు, వారానికి 2 సార్లు వచ్చేది నువ్వు sircillaకు. అసలు sircilla నువ్వు చేసింది లేదు, పీకింది లేదు, అసలు నీ కార్యకర్తలు ఎవడో తెలియదు, అంత దొంగలు. మీ పార్టీ నుండి మా పార్టీ నాయకులు ఫోన్ చేస్తారు, నువ్వా మాట్లాడేది? మన జిల్లాల గ్రామంలో నీళ్ళస్తలేమని ఒక మీ కాంగ్రెస్ కార్యకర్త ఫోన్ చేస్తే మీ ఎమ్మెల్యే నడకపోను. కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త మా ఊరుడే, నువ్వు రా అవసరం లేదు నేను మాట్లాడిస్తా, రికార్డు కూడా ఉన్నది. అతను ఫోన్ చేసి మహేంద్ర గారిని అడిగితే మీ ఎమ్మెల్యే నడకపోను, నువ్వు నీళ్ళ గురించి పట్టుకుని రైతుల గురించి పట్టుకునే మొగనువా నువ్వు? నీకు తెలుసా ఏమన్నా? కేటీఆర్కి అవగాహన లేదు, రంగనాథ కాలువలు లేవు. పోయినసారి చూపెడుతుంది ఇక్కడ చూడు, కళ్ళద్దాలు పెట్టుకుని చూడు, మీ నాయకులు చూడు. కేటీఆర్ గారు నిరంతరం రంగనాథ సాగర్ నుంచి కాలువ నుంచి నీళ్లు కావాలి మా తంగళ్ళపల్లి మండలానికి, కానీ ఇక్కడికి అనురాగ్ జయంతి ఉన్నాడు, ఇక్కడ మీ జడ్పీటీసీ భార్య ఉన్నది, జడ్పీటీసీ గారు ఉన్నారు, అందరు ఉన్నారు.
నిరంతరం ఇద్దరు కలెక్టర్ని పెట్టి ఆ కాలువలు తవ్విపించిండు, కాంపెన్సేషన్ ఇచ్చిండు. సొంత డబ్బులతోటి ఒక 3 సంవత్సరాలు నేనే సాక్ష్యం. విట్లాపూర్ కాడ టెంట్ వేసి కూర్చున్నా, నేనే కూర్చున్నా. అప్పుడు నా జడ్పీటీసీ గారు వచ్చారు, నిన్న మీ రాము ఉన్నాడు, మీ రాము గారు ఎంపీటీసీ ఉన్నారు కదా, ఆలస్యం కూడా ఆయన్నే పాలకం చేసిండు. చిల్లిపురంలో 3 సంవత్సరాలు చేసిండు. బీజేపీ పార్టీ నుండి కూడా కేటీఆర్ కేసీఆర్కు చేసి పార్టీలకు వచ్చిండు. ఎందుకంటే మా రైతులందరూ కేటీఆర్ కాపాడి అని వచ్చినప్పుడు అప్పుడు ఆ ప్రభావం వేసుకుని వచ్చినాయన. మరి మర్చిపోయిరా? అసలు ఏం మాట్లాడతావు మహేందర్ రెడ్డి గారు? ఇక్కడ టోనీ గారు కూడా కొంచెం గ్రహించాలి. మొన్న పోయిన సంవత్సరం మా ఊళ్ళోకి వచ్చినాం, కేటీఆర్ పాలాభిషేకం చేసిన కాడికి వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ నీళ్ళు వస్తూనే లేవు, ఈ కాలువకు ఒక 2 పేమెంట్లు వేయాలి, అప్పటి మీకు ఇస్తా అని నరికినావు మేళ. ఇప్పుడు మే అయింది. అసలు నీకు తెలుసా అక్కడికి వచ్చినావా? రైతులంతా విలువలు ఆడుతా ఉన్నారు. మీ కాంగ్రెస్ నాయకులు, మీ కాంగ్రెస్ కార్యకర్తలే మా జిల్లాలకు మనకు రాయగడ దగ్గరికి వచ్చినప్పుడు మొరపెడుతున్నారు, అయ్యా కాంగ్రెస్ వాళ్ళతో కాదు, దయచేసి మీరే 3-4 సంవత్సరాలు మాకు పంటలు కాపాడిరు, మీరు దయచేసి మీరు నీళ్ళు ఇవ్వాలని చెప్పి అధికారులను అడగండి అని అడిగితే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ ఫోన్ చేసింది. వెంబడే సిద్దిపేట ఎస్సీ ఈలు డీలు అందరు వచ్చారు. ఇప్పుడు నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇదే కాలువ వెంబడి నీళ్ళు వస్తున్నాయి. రామచంద్రపూర్, చిన్నలింగపురం, దాసారం పోతున్నాయి. దాంతోపాటు గోపులపురం కూడా పోతున్నాయి. జిల్లాల కొత్త చెర్లకు వస్తున్నాయి. దాంతోపాటు బాచెర్లకు మన బాచెర్లకు వస్తున్నాయి. మరి పడేసరికి పోతాయి. ఇంకో సమస్య ఏమైందంటే కాలువలు తెలియదు, మీకు ఏం తెలియదు. ఏమో అంటావు మహేందర్ రెడ్డి, నక్కవాగు మాటిల్లు నీకు తెలుసా? చెప్తుందా? చెప్తారు కొడతాను నేను అక్కడితే. నువ్వు మాట్లాడే మాట చెప్తారు కొడతా నేను. నేనున్నాడా? విట్లాపూర్ నుంచి కాలువ కావాలంటే విట్లాపూర్ LM3 LM4 ఉంటాయి. ఇవన్నీ మీకు తెలియదు. మీకు అందుకే చెప్పిన ఈ టోనీ గారు అని మహేంద్ర రా చెప్తా, నేను చెప్తా మీకు. ఇది మేము ఎన్ని చేసినాం, ఇంకా మీరు ఏం చేయాలో చెప్తా. రైతుల పట్ల ప్రేమ ఉంటే గిన్ని చేసినాం మేము, గిన్ని చేసినాం. మీరు ఏమన్నా మిగిలిండే ఇస్తాం ఆ పట్టుకొని చెప్పి. మీరు మొగలు అయితే రైతుల పట్ల మీకు ప్రేమ ఉంటే విట్లాపూర్ నుంచి ఏం చేయాలి? జక్కాపూర్ చెరువు నింపినాం, గురాలగూడ చెరువు నింపినాం, మాటిల చెక్ డ్యామ్ నింపినాం, గొబ్బరపురం నింపినాం. దాని ద్వారా కట్టుగాల ద్వారా మా జిల్లాలో పెద్ద చెరువు నింపినాం. దాని చెల్లి మళ్ళా పటేల్ చెరువు జిల్లాలో, తర్వాత మల్లాపూర్ చెరువు సారంపల్లి దాకా ప్రయత్నం చేసినాం, కొంచెం కొంచెం వచ్చినాయి. మా జిల్లాలో చెరువు నీళ్ళుంటే అంగిరెడ్డిపల్లె, ఈ బాల్మాల అంగిరెడ్డిపల్లె, అదే ఉగులాపూరు, దేశాయపల్లె వారు కూడా ఊటల వారు రైతులు బతుకుతారు. దాని తర్వాత ఎల్లమ్మ చెరువుకు వచ్చినాయి, బాలమపల్లెకి వచ్చినాయి 3 టర్మ్. అప్పుడే వస్తే ఇప్పుడే టర్మ్. మీ అసమర్థత పాలన కాదా? మీ చేతగాని ప్రభుత్వం పాలన కాదా? ఇక్కడ కలెక్టర్ గారు నీళ్ళ గురించి పట్టించుకోరు, అక్రమ అరెస్టుల గురించి పట్టించుకుంటారు. కానీ ఇవి ఆయనకు గుర్తురావు. ఒక ఐఏఎస్ అధికారి మంచి ఉన్నతమైన చదువుకుని వచ్చినోడిని ఈ కేకే మహేందర్ రెడ్డి తలమానికి మన తలమాగిన దద్దమ్మ ఆలోచన వల్ల ఆయన ఆవాస పాలైన పాపం. ఈ ఏ మహేందర్ రెడ్డి ఏం చెప్తా ఇన్నుట్ల ఆయన కలెక్టర్ గారు నవ్వుల పాలైన ఇక్కడ. అది నువ్వే కాదా? నీ కనకార్యం కాదా? అందుకే నేను ఇటువంటి వాళ్ళని బీఆర్ఎస్ పార్టీలో పక్క పెట్టినాం. మా బీఆర్ఎస్ పార్టీతో పైకొచ్చి కేసీఆర్ గుర్తింపుతో ముందరకొచ్చి ఇవాళ ఇష్టం వచ్చిన మాట్లాడతావా? కాళేశ్వరం అంటే కేసీఆర్ అని కాళేశ్వరరావు అంటావు. నువ్వేం రావు మరి? రేషన్ డీలర్షిప్లో పై తీసుకుని నువ్వు కాదా?
నేనేమనాలి మరి? మీ నాయకులు తెలంగాణ వసూలు చేస్తే బ్లాక్మెయిల్ చేస్తే దాన్ని ఏమనాలి? దానికి సమాధానం చెప్తావు. నీకు రైతులు చచ్చిపోతే యాది రాదు. ఇక్కడ ఒక టీ స్టాల్ పెట్టుకుంటా కూడా మా మీద వంకర మాట్లాడతావు. దానికి లైసెన్స్ లేడు. ఏమనుకుని sircilla లైసెన్స్? వానికి లైసెన్సే కావాలా? జిల్లాల రాజిరెడ్డి ఒక రెడ్డి వ్యక్తి, అసలు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, సాదా పైన ఒక 30 గుంటలు చేసుకున్నాడు. ఎప్పుడు అట్లా వందలు ఉన్నారు. అతను అరెస్ట్ అయితే కూడా నువ్వు పరామర్శించింది పోయి మాట్లాడే దగ్గరికి రావు, చేయవు. ఊళ్ళో నీ రెడ్డి వర్గం పెద్ద నాయకుని రెడ్డిలల్లా అని ఏడ్చుకుంటావు. ఎలక్షన్ అప్పుడు దండం పెడతావు, కాలు మొక్కుతావు వాళ్ళకు. ఇలా వాళ్ళని అరెస్ట్ అయితే తప్పేందంటావు. ఇది నీ ప్రవర్తన. వస్తా ఊళ్ళకు ప్రచ్చే పరిస్థితి నా ఊళ్ళకు నువ్వు రెడ్డిలో చెప్తులు కొట్టే పరిస్థితి ఉంది మా ఊళ్ళో. కొంచెం సిగ్గు. మీ నాయకులు తెలంగాణ పొద్దున వసూలు చేస్తే బ్లాక్మెయిల్ చేస్తే దాన్ని ఏమనాలి? దానికి సమాధానం చెప్తావు. నీకు రైతులు చచ్చిపోతే యాది రాదు. ఇక్కడ ఒక టీ స్టాల్ పెట్టుకుంటా కూడా మా మీద వంకర మాట్లాడతావు. దానికి లైసెన్స్ లేడు. ఏమనుకుని sircilla లైసెన్స్? వానికి లైసెన్సే కావాలా? జిల్లాల రాజిరెడ్డి ఒక రెడ్డి వ్యక్తి, అసలు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి, సాదా పైన ఒక 30 గుంటలు చేసుకున్నాడు. ఎప్పుడు అట్లా వందలు ఉన్నారు. అతను అరెస్ట్ అయితే కూడా నువ్వు పరామర్శించింది పోయి మాట్లాడే దగ్గరికి రావు, చేయవు. ఊళ్ళో నీ రెడ్డి వర్గం పెద్ద నాయకుని రెడ్డిలల్లా అని ఏడ్చుకుంటావు. ఎలక్షన్ అప్పుడు దండం పెడతావు, కాలు మొక్కుతావు వాళ్ళకు. ఇలా వాళ్ళని అరెస్ట్ అయితే తప్పేందంటావు. ఇది నీ ప్రవర్తన. వస్తా ఊళ్ళకు ప్రచ్చే పరిస్థితి నా ఊళ్ళకు నువ్వు రెడ్డిలో చెప్తులు కొట్టే పరిస్థితి ఉంది మా ఊళ్ళో. కొంచెం సిగ్గు చేసుకో. అమాయక ప్రజల మీద మీ కలెక్టర్ చేస్తున్న నువ్వే చెప్పిస్తున్నావు. అది అమాయకుల ప్రజల మీద వాటు నీ దమ్ముంటే మొగను అయితే కేటీఆర్తో కొట్లాడు, టీ స్టాల్ నేను కొట్లాడతావు, మాట్లాడతావు. సిగ్గు అనిపించలే కొంచెం నీకు? కరీంనగర్ డైరీ విషయంలో రైతులు తాళం ఇస్తే మాట్లాడు. మీ ఖడ్గ మృత్యుంజయం అడ్డవాళ్ళు డబ్బులు వాళ్ళు చేస్తుంటే దాన్ని మాట్లాడు. ఇక్కడ టీ స్టాల్ అన్యాయం జరుగుతుంటే మాట్లాడు. యాసిన్ కూడా ఏం తలగలేదు ఆయనకు. డేరా బాబు లెక్క తిరుగుతా ఉంటా వచ్చి sircilla కి ఏం చేసినాను, ఏం చేసినావు, నువ్వు చేసింది ఉందా నువ్వు? కేటీఆర్ పోగానే ఆయన పొద్దున వస్తాడు కదా, సాయంత్రం పోయలేపి ప్రశ్నలు పెడతాడు యాసిన్. నువ్వేం చేసినావు అసలు? sircilla కి చేసింది ఏంది? నీ కంట్రిబ్యూషన్ ఏంది అసలు? నువ్వు నీ చక్కగా నిన్ను చూసుకో. వేములవాడ ప్రజలు మన కరీంనగర్ డైరీ విషయంలో చూసినావా? ఏదో అటు ఇటు లొలేదని చెప్పి అంత వచ్చి తాళం తీసి పాడి రైతులు మీకు ఓట్లేసే పరిస్థితి ఉందా? రైతులు ఓట్లేసే పరిస్థితి ఉందా మీకు? ఇక్కడ ఆదిశీన్ గారు ఇన్ని అక్రమాలు నడుస్తున్నాయి, అక్రమంగా రైతులను అరెస్ట్ చేస్తున్నారు. ఇంతగానో చేస్తున్నా మనం స్పందించినావా? మాట్లాడను. టీ స్టాల్ నిర్వాహకుడు గాంధీ దగ్గర అక్కడ పెద్ద డబ్బా ఎలక్షన్ కోడ్ ఉందని ఫోటో తీసేయాలి. డబ్బా తీసే కార్యక్రమం ఏమనుకుంది? అది మాట్లాడిన ఆదిశీన్ మహేందర్ రెడ్డి ఇవి మాట్లాడరు. కేటీఆర్ రాగానే కేటీఆర్ తీసుకోవాలని, నీకు మంత్రి పదవి రాదు. ఈ కేకే మహేందర్ రెడ్డి కూడా అసలు లిస్టులో పేరే లేదు. అన్ని తట్టప్పుడు చదువుకొని పోవాల్సి వస్తాయి నువ్వు, అంతకే ఏం లేదు, లాభం లేదు. నువ్వు మరొకసారి చెప్తున్నా, మా కేటీఆర్ గారు ఏమన్నా అంటే మాత్రం ఊరుకోము. ఇక్కడ నాయకులు కూడా చెప్తున్నా, మీరు చేసే దందలు అయ్యా టోనీ గారు మంచిగా మాట్లాడు.
మరి సిగ్గుచరం ఉందా నీకు? సిగ్గుచరం ఉందా అసలు? ఏం చేస్తున్నావు నువ్వు తెలుసా నీకు? కాలువల నిర్వహణ నీకు తెలియదు. సిద్దిపేటలో కూడా నువ్వేమన్నావు, బాగా చేసుకున్నాడు, బాగా చేసి చేసుకున్నాడు. సిద్దిపేటలో కూడా కాలువలు కాలే. ఎందుకంటే కాళేశ్వరం అనేది పెద్ద ప్రాజెక్టు, 30 ఏళ్ళు కట్టేది 3 ఏళ్ళు కట్టి చూపింది కేసీఆర్ గారు. దాని కింద కాలువలు చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, లోకల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, సర్వే రిపోర్ట్లు ఇబ్బంది ఉంటాయి, రైతులు సహకరించాలి, అనేక చేసుకుని సిద్దిపేట కూడా కాలే. చూపెడితే రా, అక్కడికి రా నువ్వు. సిద్దిపేట నుంచి విట్లాపూర్ నుంచి కాలువలు కాలే, టెంపరీగా కొట్టుకుంటూ వచ్చినాం. దానికి మా కేటీఆర్ గారు సొంత డబ్బులు సంవత్సరం ఒక టర్ముకు ఒక 3-4 లక్షలు నేనే సాక్ష్యం రైతులకు ఇచ్చుకుంటూ చేసుకుంటూ కొట్టుకుని వచ్చినాం. ఇప్పుడెట్లయితే లేవు. మీ అసమర్థ పాలన కాదా? మీరు ఇటువంటి ఉపదంగుడు ఉపన్యాసాలు బంద్ చేయాలి, పద్ధతిగా మార్చుకోవాలి. మీరు ప్రతిపక్షాలు లేరు, అధికార పక్షం ఉన్నారు. మీరు ఏం చేయాలి? మీ పాత్ర ఏంది? ప్రతిపక్షం బరాబర్ అడుగుతాం. మా నాయకుడు గొప్ప నాయకుడు, లగచర్ల రైతులు ఇబ్బంది పడితే అడ్డం ఉండి వాళ్ళు కాపాడే నాయకుడు. హైడ్రా కూడా అడ్డగోలుగా నిరుపేదలు కడుపుకోవడాలను చూస్తే అడ్డం ఉండి మాకు కాపాడింది, మా ప్రజల పట్ల నిరుపేదల పట్ల లేవాడు నాయకు గొప్ప నాయకుడు మా కేటీఆర్ గారు. అదేవిధంగా మల్కపాటి కట్టింది మేమే. మన కేటీఆర్ వచ్చిన తర్వాతనే 48 గంటల డెడ్ లైన్ పెడితేనే మీ మంత్రి గారు మాట్లాడి నీళ్ళు ఇప్పించింది. ఇది మా ఘనత కేటీఆర్ గారిది. అర్థమైందా? మీరు అతని గురించి మాట్లాడే సార్ మహేందర్ రెడ్డి కాదు, ఈ ఆస్తిని కాదు, ఈ లోకల్ అసలే కాదు. ఎవరు మీరు గెలిచిన వాళ్ళు? ఇప్పుడు గెలిచిన ఉన్నాడా? ఒక వార్డు మెంబర్ గెలిచిన నువ్వు కూర్చున్న వాళ్ళు ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్ అయినా ఉన్నారా? గెలిచి మాట్లాడు మొగలైతే. నిజానికి చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు, నువ్వు ఏం గెలవు, ఆ జడ్పీటీ జన గెలువు. నీ నెక్స్ట్ ఎలక్షన్ ముస్తాబాల గెలిచి మాట్లాడు, ప్రజల పక్షాన నువ్వు తట్టడి మట్ట తీసినావా? మిషన్ కాకతీయ ద్వారా చెరువులను అభివృద్ధి చేసింది మేము, నీళ్ళు ఇచ్చింది మేము. మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో తాగనికి నీళ్ళు లేకుండే మేము మిషన్ భగీరథ ద్వారా తాగనికి నీళ్ళు ఇచ్చినాం, రైతులకు కూడా పంట పొలాలకు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. కాళేశ్వరం కూలిపోయిందన్నారు కదా, నీళ్ళు ఎక్కడ ఇవన్నీ? కాళేశ్వరం నీళ్ళు కాదా? మాట్లాడి కొంచెం అర్థం పర్థం ఉండాలి మహేందర్ రెడ్డి గారు. తస్మాత్ జాగ్రత్త. మరోసారి చెప్తున్నా, కేటీఆర్ రారా పోరంటే ఊగున్నా మేము బట్టలు వేసి పక్కా కొడతామని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోటి వాళ్ళు అన్నారు కదా, సిద్దిపేటలో కూడా కాలువలు అయినాయి, బాబు మరదల మధ్య తారతమ్యం ఉందన్నారు కదా, సిద్దిపేటలో కూడా అదే పరిస్థితి ఉంది. మెయిన్ కెనాల్స్ అయినాయి, ఒక సబ్ మైనస్ కోర్టు కేసు ఉంది. ఇదే విట్లాపూర్ కదా, RD3 canal ఉంటుంది, ఆడ ఒక రెడ్డి ఉంటాడు, ఇద్దరు భార్య ఉంటారు. ఆయన డబ్బులు వచ్చినాయి, ఇద్దరు భార్య, ఒక భార్య ఇంకో భార్య కోర్టుకి, ఆడ కోర్టు కేసులు ఆగింది. ఆగింది పక్కన రైతు నుంచి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు తీసుకొచ్చి నీళ్ళు జక్కాపూర్ కూడా అట్లా నింపుతారు.
అప్పుడు మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా, మరి అప్పుడు ఎందుకు మీరు పూర్తి చేయలేకపోయారు?
ఉంది, తీసాం కదా, ఆల్టర్నేట్ తీసుకొని వచ్చిన కోర్టు కేసు ఉంది కాబట్టి
రైతులకు నష్టపరిహారం కూడా రాలేదని చెప్పి ఆరోపణ
రైతులకు నష్టపరిహారం ఇచ్చినాం. నీళ్ళు రాని వాళ్ళకి ఏం తెలిసే, వాళ్ళకి తెలియదు, నీళ్ళ గురించి తెలియదు, కాలువ గురించి తెలియదు.
నిన్న చెప్పారు కదా విలేకరుల సమావేశం.
వాళ్ళకి ఇక్కడ ఒరుడు తప్పితే ఆ లింగాన్ని ఉన్నాడు కదా, నేను కాలువ గారికి వచ్చినప్పుడు అదే లింగారెడ్డి గారు వచ్చి నాకు నీళ్ళు పిలిచిపోయిన అక్కడికి వచ్చి టెంట్ వేసుకుని కూర్చుంటే
అంటే ఆయన సొంత డబ్బులకి వెళ్ళి ఇచ్చిందని చెప్పి జెడ్పీటీసీ గారు భర్త చెప్పారు నిన్న.
ఏమి ఇచ్చిండు? ఎన్ని లక్షలు ఇచ్చిండు?
నష్టపరిహారము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇయ్యలేదని,
ఇగో
నష్టపరిహారం రాలేదని చెప్పి అడిగితే మరి నా సొంత డబ్బులకి వెళ్ళి ఇచ్చిన అని చెప్పి జెడ్పీటీసీ భర్త గారు నిన్న విలేకరుల సమావేశంలో ప్రభుత్వం.
ఆయనే ఏదో 5,000 6,000 ఉంటారు ఇచ్చేయచ్చు. మా కేటీఆర్ గారు నేను ఉన్నా మా జిల్లాల గ్రామం కానీ మన రామచంద్రపూర్ సంబంధించిన, జక్కాపూర్ సంబంధించింది కానీ అక్కడ గురాల రైతులకు కాంపెన్సేషన్ మేము ఇచ్చినాం. ఎగ్జాంపుల్ నీ పొలానికి రావాలంటే ఒక 25,000 అంటే 25,000 ఇట్లా దాదాపు కేటీఆర్ సొంత డబ్బుల నుంచి, గవర్నమెంట్ నుంచి కాదు, గవర్నమెంట్ నుంచి కాకుండా సొంత డబ్బుల నుంచి నీ ఒక ఫసల్కు 2 లక్షలు 3 లక్షలు ఇచ్చాం. ఎందుకంటే కోర్టు కేసులు నాడు కాదు. ఇప్పుడు మేము కూడా అంటే మేము వెళ్ళాను కదా, హరీష్ రావు సంబంధించినవి కూడా జక్కాపూర్ గురాల మేము నింపేసినాం నీళ్ళు దగ్గర ఉండి. ఎందుకంటే వీళ్ళకు తెలియదు. ఎంబడైతే కొన్ని అయినాయి, కొన్ని అయినాయి కాలువలు, కొన్ని అయినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి మధ్య మధ్యలో. మా జిల్లాల విషయానికి వస్తే మీకు ఒకటి తెలియాలి అన్న, 60 ఎకరాలకు మేము భూసేకరణ చేసిన డబ్బులు ఇచ్చాం మా ప్రభుత్వంలో. 3 ఎకరాల 3 గుంటలకు ఇవ్వాలి. ఇంకా 55 లక్షలు టోకెన్ పడింది. మా గవర్నమెంట్ ఉన్నప్పుడు టోకెన్ పడి ఉన్నాయి. మా గవర్నమెంట్ అయితే పక్కా చేస్తున్నాం మేము. అది ఆ 55 లక్షలు చెల్లిస్తే దేశపాల వరకు ఇల్లు వస్తుంది. జిల్లాలకు వచ్చేళ్ళకి వచ్చినాయి కదా, వచ్చేట కాలువ మన సారు ఇనాగ్రేషన్ చేసిన ఆంచెల్లి ఒక 50 లక్షలు పేమెంట్ చేస్తే పక్కా వచ్చి దేశపల్లిలో పడుతుంది. ఇటు సైడ్ ఏమో, ఇటు సైడ్ బాలపల్లె ఈ రామచంద్రపూర్ సంబంధించిన మొత్తం కలిపి తంగళ్ళపల్లి మండలానికి ముస్తాబు మొత్తం కలిపి 3,12,00,000 నొప్పింది. సార్ దృష్టి ఉంది అది, మా మంత్రి గారితో మాట్లాడుతున్నారు. అది లేదా ఆలోచన వాళ్ళకు. మేము చెప్పిన కాంగ్రెస్ నాయకులు మా ఊళ్ళోకి వచ్చినప్పుడు 2-3 పేమెంట్లు కలెక్టర్కి మీరు చెప్పురు అని చెప్పి, ఎందుకంటే కలెక్టర్ మా మాట విన్నాడు కదా, మీరంటే ఈ పేమెంట్ కూడా అక్కడికి వచ్చారు, పోయిన మేలు ఇప్పిద్దామని చెప్పారు. ఇది వరకు అక్కడికి వచ్చి మళ్ళీ మాట్లాడిన రోజులు అక్కడికి వస్తలేరు భయానికి, ఇక్కడ కూర్చుని సిల్కపల్లి పడతారు. ఆయన ఏడు తెప్పిస్తాడు, ఆయన ఏడు తెప్పిస్తాడు, ఆయన ఏం చెప్తాడు?
తెప్పించింది వాళ్ళు నిన్న ఆరోపణ చేసి వాళ్ళు చేసి.
కాంగ్రెస్ నాయకులు నీళ్ళు వస్తలేవు ఆయన మా ఊరిలో బాగా చెప్తా, ఒక కాంగ్రెస్ కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్త ఫోన్ చేసి మహేంద్ర అన్న నీళ్ళు వస్తలేవు అంటే నాకేం చెప్తున్నా మీ ఎమ్మెల్యే అనుకోన్నాడు. ఆయన పోయి చేసినట్టు నమ్ముతాం ఎవడన్నా? ఆయన తెలివై కెనాలు నేను చెప్తున్నా, రమ్మని చూపెడతాను, ఎన్ని పూర్తయినా ఎన్ని పెండింగ్లో చూపెడతా. నువ్వు మగోను అయితే అవి చేసు. ఇంకా ఉన్నా వాళ్ళు పక్కా గవర్నమెంట్ బాగానే చేయాలి. సంవత్సరం మీద సంవత్సరం 2-3 నెలలు అవుతుంది. ఏం చేశారు? ఒక్క చెక్కు ఇప్పించలేదు మా ఊర్లో, ఒక్క చెక్కు ఇప్పించలేదు. కాంగ్రెస్ నాయకులు తిరుగుతున్నారు, అసలు వీళ్ళు దౌర్భాగ్యపరుస్తున్నారు.
ఈరోజు తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని విలేకరుల సమావేశము మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న కేటీఆర్ గారి పర్యటనలో కానీ నిన్న పెట్టిన ప్రెస్ మీట్లలో కానీ మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎంత అభివృద్ధి జరిగింది, కేటీఆర్ గారు sircilla ప్రాంతాన్ని ఎంత అభివృద్ధి చెందింది అన్నది మరి కళ్ళుండి కళ్ళు లేక మాట్లాడుతారో కొంచెం చూసుకొని మాట్లాడుతున్న పద్ధతితో మాట్లాడుతున్న ఎంతైనా ఉంది. ఎందుకంటే sircilla ప్రాంతాన్ని మరి కొన్ని కోట్లు వెచ్చించి మరి sircilla నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్ గారు. మరి రైతులను మోసం చేసి రైతులను అబద్ధ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ వచ్చిందంటేనే కరువు వచ్చింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు అతి తొందరలోనే కట్టి మరి మెట్ట ప్రాంతమైన మన ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చింది మన కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి రైతులు పంట పొలాలు ఎండుతుంటే చూడలేక మరి మెట్ట ప్రాంతానికి నీళ్లు తీసుకురావాలని చెప్పి మరి కాలువల ద్వారా మరి ఎన్నో ప్రాజెక్టులు కట్టి రైతులను ఆదుకొని రైతులు మరి రెండు పంటలు మరి పూర్తి స్థాయిలో పంటలు పండించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చూస్తే మరి ఎక్కడి ఎక్కడ ఎండిపోతున్నాయి. ఎండాకాలం కానీ వానాకాలం కానీ మరి నిండు కుండలాగా మత్తళ్ళు దుంకిన రోజులుండే. మరి అటువంటి అభివృద్ధి చేస్తుంటే ఇంకా అభివృద్ధి జరగలేదు, ఏం చేయలేదు అని చెప్పడం కాంగ్రెస్ నాయకులది అది కరెక్ట్ కాదు. మరి అధిగమించిన హామీలు 6 గ్యారెంటీలు మరి 420 హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఏ ఒక్కటి కూడా అమలు చేయని ప్రభుత్వం మీది. మరి మేము చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతున్నారు, అవన్నీ మానుకోండి. మరి ఏదైతే రైతులను రుణమాఫీ చేస్తానన్నారో అది కూడా పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ కాలేదు. మరి రైతులకు ఏదైతే పంట పెట్టుబడి సాయము మేము 10,000 ఇస్తుంటే మా కేసీఆర్ ప్రభుత్వము మరి 15,000 ఇస్తానని అటు ఇటు చేసి మరి 12,000కు ఇవ్వడం జరిగింది. మరి అది కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ రైతుకి కూడా పెట్టుబడి సాయం కూడా అందలేదు. ముఖ్యంగా ప్రజలను మోసం చేసింది కాకుండా మరి ప్రజలకు మభ్యపెట్టి అధికారంలో ఉండి మరి మహిళలకు మరి ప్రతి ఒక్క పెన్షన్ కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు 200 ఉండే, 200 ఉన్నదాన్ని ఈరోజు 2000 పెన్షన్ చేసింది. వికలాంగులను ఆదుకున్నాం, మరి వృద్ధులను ఆదుకున్నాము. కళ్యాణ లక్ష్మి అయితే మా కేసీఆర్ గారు 50,000 ఉన్నదాన్ని 1,00,000 రూపాయలు కూడా పెంచడం జరిగింది. 1,00,000 రూపాయలు పెంచినప్పటికి కూడా మేము 1,00,000 రూపాయలు కాదు తులం బంగారం ఇస్తామని అధికారంలోకి వచ్చిర్రు. అధికారం వచ్చినప్పటికి కూడా ఇప్పటికి 15 నెలలు గడుస్తున్నా కానీ ఇంకా తులం బంగారం ఏ ఒక్కరి ఆడబిడ్డ కూడా ఇవ్వని ప్రభుత్వం మీది. మరి ఇంకా కళ్ళబొల్లి మాటలు అవన్నీ మానుకొని మరి సంక్షేమ పథకాలపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టండి. మరి sircilla ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది కేటీఆర్ కేసీఆర్ గారే. మరి ఎక్కడ చూసినా కానీ కేటీఆర్ గారి కేసీఆర్ గారి అభివృద్ధి ఉందని గర్వంగా చెప్పుకుంటాం. కానీ మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా చేయని ప్రభుత్వం మీది. ఇంకా కళ్ళబొల్లి మాటలు మానుకొని ఇంకా అభివృద్ధి జరిగే విధంగా ప్రజల సంక్షేమం అందే విధంగా చూడాల్సిన బాధ్యత మీదని హెచ్చరిస్తుంది.
స్థానిక కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడు కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద అనేక రకమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. వారి స్థాయి అది కాదని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నటి రోజు ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు మా పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి కుటుంబ సభ్యులపైన అనేక రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ అసభ్యంగా మాట్లాడడం జరిగింది. దాన్ని మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. ఈయన మాట్లాడుతూ కాంగ్రెస్ అంటేనే మా అన్ని ప్రాజెక్టులు అని చెప్పడం జరిగింది. దీని గురించి మాట్లాడితే మేము చెప్తున్నాం, కాంగ్రెస్ అంటే శ్రీశైలం, నాగార్జున సాగర్ చెప్తున్నాం. కానీ నిజాం ప్రభుత్వ హయాంలో ఆ ప్రాజెక్టులు ఎక్కడైతే కట్టాలనుకున్నా అక్కడ కట్టకుండా మీరు ఆంధ్ర ప్రాంతానికి మేలు చేసే విధంగా ప్రాజెక్టులు కట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? తెలంగాణ ప్రజల నోట్లో మట్టి కొట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని మేము మహేందర్ రెడ్డి గారికి గుర్తిస్తున్నాం. అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే శ్రీపాద ఎల్లంపల్లి, మిడ్మానేరు ఇవన్నీ మేమే కట్టినామని మాట్లాడుతున్నారు. అయ్యా మహేందర్ రెడ్డి గారు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు 2004 సంవత్సరంలో మొదలు పెడితే 63 టీఎంసీల సామర్థ్యంతో మొదలు పెడితే 2014 వరకు అది 16 టీఎంసీలకు వచ్చింది. ఆ 16 టీఎంసీల సామర్థ్యాన్ని కూడా మేము పూర్తి చేయలేరు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 2 సంవత్సరాల కాలంలో 2016లో దాన్ని పూర్తి చేసి 2016లో ఓపెన్ చేసింది కేసీఆర్ గారు అండి. మీరు కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నారు. అదేవిధంగా మిడ్ మానేరు గురించి మీరు మాట్లాడుతున్నారు. మిడ్ మానేరు దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు 1995లో దాన్ని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు అనుసంధానంగా ప్రతిపాదిస్తే దానికి 2004 దాకా కేసీఆర్ గారు 2001లో ప్రత్యేక తెలంగాణ వాదం ఎత్తుకొని బయటకు వచ్చేదాకా ఈ తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులకు మీరు నిధులు కేటాయించలేదు. 2004లో కేటాయించిన దాన్ని కూడా మీరు కంప్లీట్ చేయలేరు. 2015 వరకు కూడా 50% కూడా పూర్తి కాలేదు మిడ్ మానేరు. 50% పూర్తి కాని మిడ్ మానేరును 2018 వరకు 50% నిధులు కేటాయించి ఇలా మిడ్ మానేరును ఉత్తర తెలంగాణకు గుండెకాయ మార్చిన వ్యక్తి కేసీఆర్ గారు. అటువంటి వ్యక్తిని గురించి మాట్లాడుతూ మీరు ఈ ప్రాజెక్టులన్నీ మేమే కట్టినాం, మేమే చేసినామని అంటున్నారు. మీరు అసంపూర్తిగా ఉంచిన ప్రాజెక్టులను, మిడ్ మానేరు ప్రాజెక్టులో మీరు నష్టపరిహారం ఇవ్వలేదు, భూసేకరణ చేయలేదు. గందరగోళంగా ఉన్న ప్రాజెక్టును ఆయన చేపట్టి దాన్ని జాతికి అంకితం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. ఇవాళ మీరు ప్రాజెక్టుల గురించి మాట్లాడుతుంటే ఆశాస్పదంగా అనిపిస్తుంది. మరి అదేవిధంగా మీరు నిన్న మాట్లాడుతూ ఇంకా ఏమన్నారంటే ఈ కాళేశ్వరం అంటే కరప్షన్ రావాలన్నారు. అసలు కాళేశ్వరంలో మొత్తం ఇవాళ 90% కాళేశ్వరం మా అంటే మీరు 3 బ్యారేజీలే, ఏది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల తప్పించి మిగతా ప్రతి బ్యారేజ్ను 90% లైవ్లో వాడుతున్నారు మీరు. ఆ ఘనత ఏముందండి కేసీఆర్ గారు? ఇలా కేసీఆర్ గారు ఇన్ని ప్రాజెక్టులు కట్టిర్రు. ఒక 9.5 సంవత్సరాలు మేము ఎన్ని ప్రాజెక్టులు కట్టినాం. మీరు ఏళ్ళు ఏళ్ళు కడితే కొన్ని ప్రాజెక్టులు కట్టలేరు. అక్కడక్కడ చిన్న ప్రాజెక్టు మిగిలిపోయింది, కొంచెం వర్క్ మిగిలిపోయింది. దాన్ని మీరు భూతద్దంలో చేస్తూ మీరు నిన్న కేసీఆర్ గారు కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. వేల కోట్లు పెట్టి మేము మిడ్మానేరు కట్టినాము, ఇవి మనం మలకపేట కట్టినాము, రంగనాయక సాగర్ కట్టినాము, ఇటు పోతే మన అంతగిరి ప్రాజెక్టు కట్టారు. అవన్నీ మీ కళ్ళకు కనబడుతుంది ఈ అభివృద్ధి. నీకు ఓన్లీ ఒక చిన్న దాని అనుసంధానంగా ఉన్న కూడా 300 కోట్ల నువ్వే అన్నావు సమ్ అమౌంట్. ఇప్పటికి నువ్వు నిన్న అన్నావు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి మా మంత్రి అన్నావు, మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి అన్నావు. ఇంకో 300 కోట్లు అయితే ఈ అనుసంధానంగా ఉన్న అన్ని ప్రాజెక్టులు పూర్తి అవుతాయని చెప్పినావు. నీ దమ్ముంటే దానికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ తీసుకుపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర కూర్చుండి ఇంకా 3.5 సంవత్సరాల కాలం ఉంది టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ 3.5 సంవత్సరాలు పూర్తి చేసి నువ్వు చూపించు, ఈ ప్రజల యొక్క మన్ననలు పొందు. ఎక్కడో హైకోర్టులో ఉన్న నిన్ను తీసుకొచ్చి sircilla కు కేటీఆర్ ఇన్ఛార్జ్ గుంజితే ఈ ప్రాంత బిడ్డవు నువ్వు ఎవరిని తెలియకుండా నిన్ను ఒక ఇన్ఛార్జ్గా పెట్టి ఈ ప్రాంతంలో నేను ఒక లీడర్గా తయారు చేసి ఆయన ఇచ్చిన వర్కులతో ఆడిడ కొబ్బరికాయ కొట్టుకుంటా నువ్వు ఒక లీడర్గా ఎదిగి ఇలా కేసీఆర్ గారు తిడుతున్నావు. కేసీఆర్ గారిని అంత పెద్ద మనిషిని తిట్టేటప్పుడు ఆయన గురించి తిట్టేటప్పుడు నీ విఘ్నతగా వదిలేస్తున్నావు, ఎటువంటి దాటి మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతున్నాం. మేము ఇంకొకటి, నువ్వు రెడ్డి అంటున్నావు. రెడ్డి అంటే ఎట్లా అంటే 10 మందికి సాయం చేస్తున్నారు రెడ్డి. రెడ్డి అంటే ఊళ్ళో 10 మంది ఆయన చుట్టూ తిరుగుతుంటారు. నీవేందయ్యా బేలగుణం ఉందంతా? పోతున్న ఒక పాన్ డబ్బాలు టేన డబ్బాలు వాళ్ళకి వానికి పర్మిషన్ ఉందా, వీనికి పర్మిషన్ ఉందా, రోడ్డు మీదకి పోతే ఎవరికి పర్మిషన్ ఉండదు అంటున్నావు. వానికి ఎవరికో వస్తుంది, వాడు ఎవరికో ఇచ్చుకుంటాడు ఆర్థిక పరిస్థితి బట్టి. ఇంకా పాన్ డబ్బాల మీద పడతావా నేను ఒక రెడ్డి పుట్టుక పుట్టి ఎట్లున్నా రెడ్డి వారసత్వం పుట్టుకుంటే. తెలంగాణ సాయుధ పోరాటంలో రావి నారాయణ రెడ్డి ఉన్నాడు, భీమిరెడ్డి నరసింహారెడ్డి ఉన్నారు. కొన్ని వందల ఎకరాలు లక్షల ఎకరాలు మంచివారు పేద ప్రజలకు. వారి వారసత్వాన్ని పుచ్చుకో. ఏదో ప్రజలను హింసించిన విష్ణురి రామచంద్రారెడ్డి నాయక వారసత్వం పుచ్చుకుంటాడు ఏందే ఒక రెడ్డి అయి ఉండి. రెడ్డి అంటే పెద్ద చేతి గుర్తుపెట్టుకో. ఆ జాతికే నువ్వు కలంకం తెస్తున్నావు. నువ్వేమన్నా అంటే ధరణి పోర్టల్లో మొత్తం ఇచ్చేసిర్రు, లక్షల భూములు కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం గుంజుకుందని అంటున్నావు. గుంజుకుంటే నీకు దమ్ముంటే నీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, అదే ధరణి పోర్టల్ పెట్టుకొని ఇంకా రిజిస్ట్రేషన్లు ఎందుకు కొనసాగిస్తున్నారు మీరు? నువ్వు అన్యాయంగా అక్రమంగా తొలగిస్తున్నావు. అబ్బాడి రాజిరెడ్డి అనే రైతు సక్రమంగా చేసుకున్న భూమిని ఇలా పోర్టల్ నుంచి తొలగించింది నువ్వు. దమ్ముంటే తొందరగా ఆ రాజిరెడ్డి ఉన్న న్యాయపరమైన భూమిని నువ్వే అన్నావు నిన్న, రాజిరెడ్డి పాపం మంచోడే అన్నాను. ఆ భూమిని తొందరగా ఆన్లైన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక ఇదే కాకుండా ఏదో కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పోలుస్తున్నావు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి నక్కకు నాగలకు అనుకున్న తేడా ఉంది. 89,000 కోట్ల అన్న ప్రాజెక్టుతో ఉత్తర తెలంగాణ మనతో సస్యశ్యామలం చేసింది కేసీఆర్. నీ రేవంత్ రెడ్డి ఏం చేసిండు? 15,000 కోట్ల మూసినాటి ప్రాజెక్టును పెట్టుకొని దాన్ని 1,50,000 కోట్ల ప్రతిపాదనలు పెంచి 5-6 లక్షల పేద రైతుల ఆహాకారాలకు అర్ధనాదాలకు కారణమైంది నీ రేవంత్ రెడ్డి.
ఏం చేసిండు రేవంత్ రెడ్డి? మొన్న పాలమూరు పోయిండు, ఎస్ఎల్బిసి టెన్నెల్ దగ్గరకు పోయిండు. ఎస్ఎల్బిసి టెన్నెల్ దగ్గరకు పోయి ఏమంటుండు? హరీష్ రావు ఎక్కడ ఉన్నాడు కూలినప్పుడు అంటుండు. అరే భయ్, నువ్వు ముఖ్యమంత్రి లేకుంటే హరీష్ రావు గారా? రేవంత్ రెడ్డి గారు మీరా ముఖ్యమంత్రి, లేకుంటే నీటిపారుదల శాఖ ఉత్తమ్ రెడ్డా? నీకు నిద్రపోయినా పడుకున్నా తిన్నా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్పించి నీకు ఎవ్వరు కనబడలేరు. ఆల్రెడీ అర్థమైపోయింది, నీ పాలన ముగిసింది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, రాబోయేది వాళ్ళే. నా పాలన వాళ్ళ పాలన చూసుకుంటే వాళ్ళదే ప్రజలు అంగీకరిస్తున్నారు, నీకు అర్థమైపోయింది. నీ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు? పాలమూరు రంగారెడ్డి 30,000 కోట్ల ప్రాజెక్ట్, అది దాదాపు 60% పూర్తయింది. నారాయణపేట, నారాయణపూరు, కల్వకుర్తి మొదలైన చోట్ల ఆల్రెడీ నీరు ఇచ్చినాం అక్కడ. అవన్నీ కేసీఆర్ పేరు తత్తదని ఎండబెట్టి ఇలా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ అని ఒకటి మొదలు పెట్టుకో, మన కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ మొదలు పెట్టుకున్నాడు. తన బామ్మర్దికి తన అనుయాయులకు అప్పగించాడు. నువ్వు అంటావు కదా నీ మంది మా కాదు, మంది మా కాదు అని. ఇంకొకటి చెప్తున్నావు, నువ్వు నిన్న ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు పోయినాయి, మొత్తం అడిగంటినాయి, నశించినాయి అని చెప్పినావు. చెప్తే చూడు, నువ్వు గత రికార్డు చూడు, 2014 ఎట్లుందో 2024 వరకు ఎట్లుందో. 6.5% rajanna siricilla లో భూగర్భ జలాలు పెరిగినాయి. 57,000 ఎకరాల సాగున్నటువంటి భూమి 1,22,000 ఎకరాలకు వచ్చింది. మీ పాలనలో ఎంతుండే, ఎంత పెరిగింది కంపేర్ చేసుకో. భూగర్భ జలాల శాతం ఎంత పెరిగింది గుర్తుపెట్టుకో. ఇది అధికారికంగా లెక్కలు తీసుకో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. నువ్వేమన్నావు? ఇసుక దోపిడీ వల్ల, ఇసుక దోపిడీలు నీ అన్యాయాలు మంది మాదాలు ఇసుక దోపిడీ చేసి భూగర్భ జలాలు పడిపోయినాయి అన్నావు. మరి పెరిగిన భూగర్భ జలాలు ఏది సూచిస్తుంది? ఇదన్నీ విడిచిపెడితే ఇక నిన్న కొత్త ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త నాటకం తెరదీసింది. మిడ్ మానేరు, లోయర్ మానేరు, అటుపోతే మన కడెం ప్రాజెక్టులో వీళ్ళు సిల్ట్ పెరిగిందట. అంటే పూడికతీత అని ఒక కొత్త ప్రాజెక్టుకు టెండర్ వేసి 1435 కోట్లకు మన ఫస్ట్ వీక్లో 2025లో వీళ్ళు మిడ్ మానేరు నుంచి పూడిక ఉన్ను ఉసుక తీస్తామని చెప్పేసి ప్రాజెక్టు టెండర్ వేసి ఆల్రెడీ టెండర్ అయిపోయింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అతని అనుచరులు, ఈయన మంది మాగాదులు, ఎవరు రేవంత్ రెడ్డి మంది మాగాదులు అందరికీ కూడా వచ్చింది. ఇప్పుడు మన దగ్గర వీళ్ళు సిల్లు తీసి పూడిక తీసి ఉసుకే 450 రూపాయల ట్రిప్పు చొప్పున మిడ్ మానేరు నుంచి తరలిస్తున్నారు. అప్పుడు కూడా భూగర్భ జలాలు అడుగంటుతాయి, దాన్ని మేము ప్రశ్నిస్తాం. నువ్వు కూడా భూగర్భ జలాల గురించి మాట్లాడుతూ మంది మాగాదులు మంది మాగాదులు అంటున్నావు కదా. ఒకవేళ నాయన 1435 కోట్లతో ప్రభుత్వం ఏదైతే బిడ్డేసిందో దానికి నువ్వు పోయి అక్కడ అడ్డం పడకుండా మాత్రం దీంట్లో నీ హస్తం కూడా మేము గమనిస్తాం. వెంటనే ఇంకేమన్నా ఈ ప్రాంతం మీద అది ఉంటే అక్కడికి పోయి ఆ బిడ్డును అడ్డుకొని ఈ ఇసుక దోపిడిని తరలించడం ఆపాలని మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి, నువ్వు ఏమనుకున్నావు అంటే ఒక ఎమ్మెల్సీ పదవి వస్తుంది, కేసీఆర్ను కేటీఆర్ తిడతాను అనుకున్నావు. మేము చూస్తున్నాం ఇప్పుడు 3, 4 ఖాళీ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ కూడా ఏ పార్టీ ఎవరు ప్రతిపాదించినా కూడా నీ పేరు లేదు.
నువ్వు ఇంకా ఏమైనా ఈ కేసీఆర్ కేటీఆర్ విమర్శించి మానుకొని సైలెంట్గా ఉండడం నీకు బెటర్. దాని నుంచి నీకు అంతకుమించి ఏ పదవి కూడా రాదు. ఇప్పటికైనా కేసీఆర్ కేటీఆర్ గారి కుటుంబాన్ని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మేము ఊరుకోము. రానున్న రోజుల్లో అవసరమైతే నిన్ను కూడా ఎటుపడితే అటు ఎడపడ మాట్లాడతాం. నేను ప్రజాక్షేత్రంలో మీ ప్రభుత్వం యొక్క ఇది డొల్లాతనాన్ని ఎండగడతామని తెలియజేస్తున్నాం. మాటలు మీరు కేసీఆర్ కేటీఆర్ గారి పట్ల మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడని హెచ్చరిస్తున్నాం.